Hi friends, welcome to our channel.
ఆలోచనలు అయస్కాంతం లాంటివి. అంటే మనం ఎలా ఆలోచిస్తే అలాంటివి మన వైపు ఆకర్షిస్తాయి. అక్కర్లేని వాటి గురించి కాకుండా కావాల్సిన దాని గురించే ఆలోచించాలి. అప్పుడు మీ ఆలోచనలే వస్తువులుగా మారతాయి. ప్రస్తుతం మీరు చేస్తున్న ఆలోచనలే మీ భవిష్యత్ జీవితాన్ని సృష్టిస్తాయి. భూమి ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఒక భవనంపై నుంచి కింద పడితే నేల మీద పడతాం. అలాగే ఆకర్షణ సిద్ధాంతం కూడా పనిచేస్తుంది. జీవితంలో ఎప్పుడూ కూడా ఉన్నతంగా ఆలోచించాలి. ప్రతిరోజు, ప్రతి క్షణం పాజిటివ్గా ఆలోచించాలి. ఏది ఆలోచిస్తున్నా మీరు ఆలోచించేదాన్ని క్షణంలో కూడా మార్చుకోవచ్చు. నెగిటివ్ థింకింగ్ పాజిటివ్గా ఆలోచించడానికి క్షణం చాలు. కానీ ఆలోచనలతో మీరు రమ్మని పిలిస్తే కానీ ఏది మీ అనుభవంలోకి రాదు. ఆలోచించి ఆకర్షిస్తేనే వస్తుంది. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. కారు ప్రమాదాన్ని నేను ఆకర్షించలేదే, కావాలని అనారోగ్యాన్ని నేను ఆకర్షించలేదే అని. ముమ్మాటికి అది ఆకర్షణ ఫలితమే. అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం, చేదు నిజం. ఒకసారి మీరు దీన్ని ఒప్పుకోగలిగితే జీవితమే మారిపోతుంది. ఎవరూ కూడా తమకు అక్కరలేదు అన్న దానిని కావాలని ఆకర్షించరు. మన ఆలోచన శక్తి గురించి అవగాహన లేకపోవడం వల్లనే అలా జరుగుతుంది. ఇప్పుడు ఇది అర్థమయ్యాక మీ జీవితంలోని సంఘటనలు ఎలా జరిగాయో మీకు సులభంగా అర్థమయ్యే ఉంటుంది. ఒకవేళ ఇది వినడం మీకు మొదటిసారి కావచ్చు. అయితే అమ్మో, నా ఆలోచనల మీద నిఘా ఉంచాలి అన్నమాట చాలా పెద్ద పని అని అనుకుంటున్నారా? అయితే వినండి. రహస్యానికి చాలా దగ్గర దారి. మీకు అన్నింటికన్నా పనికి వచ్చే దగ్గర దారి ఒకటి ఉంది. దాన్ని ఎంచుకునే అవకాశం ఉంది. వింటూ ఉండండి, మీకే అర్థమవుతుంది. మనకు మనసులో రోజుకి 60,000 ఆలోచనలు వస్తాయి. అన్నింటి మీద నిఘా ఉంచాలి అంటే చాలా కష్టం. అదృష్టవశాత్తు దానికి ఒక సులభ మార్గం ఉంది. అది మన భావాలు, ఫీలింగ్స్. మన భావాలు మనం ఏమి ఆలోచిస్తున్నామో మనకు తెలియజేస్తాయి. ఫీలింగ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మన జీవితాన్ని సృష్టించుకునేందుకు సహాయపడే మొట్టమొదటిది మన భావాలే. మనం ఆలోచించేది తెలియాలంటే మనకున్న వరం భావోద్వేగాలు. మన భావాలు మనం ఏం ఆలోచిస్తామో తెలియజేస్తాయి. మన ఫీలింగ్ను గమనిస్తే మీరు సంతోషంగా ఉన్నారా, బాధగా ఉన్నారా తెలుస్తుంది. చెడు వార్తలు వింటే మీ ఫీలింగ్ మారిపోతాయి. మన దగ్గర రెండు రకాల భావాలు ఉంటాయి. మంచి భావాలు, చెడు భావాలు. మీకు ఎలాంటి భావం కలుగుతుంది అని చెప్పగలిగేది మీరొక్కరే. నాకు ఇప్పుడు ఎలా అనిపిస్తోంది అని రోజులో ఎన్నిసార్లైనా మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోవచ్చు. అలా చేస్తూ ఉంటే మీ భావాలు గురించి మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మీ ఆలోచనలు భావాలను కలిగిస్తాయి. మీకు బాధగా అనిపిస్తే బాధ కలిగే ఆలోచనలు చేస్తున్నారన్నమాట. మీకు సంతోషంగా ఉంది అంటే సంతోషకరమైన ఆలోచనలే చేస్తున్నారు అని. ఆ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ణయిస్తాయి. మీ భావాలు మీరే ఫ్రీక్వెన్సీలో ఉండాలో తెలియజేస్తాయి. ప్రతిరోజు నేను ఈ క్షణంలో దేనిని ఆకర్షిస్తున్నాను, ఏమి ఆలోచిస్తున్నాను తెలుసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆలోచనల్ని, భావాల్ని అర్థం చేసుకోండి. మీరు ఆనందంగా ఉన్నారు అంటే మంచి ఆలోచనలు చేస్తున్నారు అన్నమాట. మీరు సంతోషంగా ఉన్నారు అంటే మీ కోరికలకు భవిష్యత్తులో ఏదో ఇస్తున్నారు. అదే మీరు బాధపడుతుంటే మీకు అక్కర్లేని జీవితాన్ని నిర్మిస్తున్నారు. మీరు బాధ రూపంలో అనుభవించే ప్రతిదీ మీ భవిష్యత్తుని సృష్టిస్తుంది. మీరు ఆనందంగా ఉన్న క్షణాలను సొంతం చేసుకుని లాభం పొందండి. మీరు సంతోషంగా ఉంటే మంచి విషయాలు బలంగా ఆకర్షిస్తున్నారు. మీరు అదే పనిగా దేని గురించైనా ఆలోచిస్తుంటే అది విశ్వంలోకి పంపబడుతుంది. అది దానికి సమానమైన ఫ్రీక్వెన్సీ అయస్కాంతంలా అతుక్కుంటుంది. తర్వాత కొద్ది సెకండ్లలో ఆ రీడింగ్ భావాల రూపంలో మీకు పంపుతుంది. అంటే మీ భావాలే మీకు ఫీడ్బ్యాక్ అన్నమాట. చాలా సింపుల్. మీకు సంతోషం కలుగుతుంది అంటే మీరు మంచి ఆలోచనలు చేస్తున్నారని విశ్వం అందించే సందేశం. మీకు బాధ కలుగుతుంటే మీరు చెడు ఆలోచనలు చేస్తున్నారని జాగ్రత్త పడాలి. వెంటనే నీ ఆలోచనలు మార్చుకో, ఫ్రీక్వెన్సీని మార్చుకో, లేకుంటే నీకు వ్యతిరేకమైన సంఘటనలు ఎదురవుతాయి అని విశ్వం హెచ్చరిస్తోంది. దాని మీద మీ ఆలోచనను మార్చుకుని ఏదైనా మంచి ఆలోచనలు చేయండి. మీ భావాలను మార్చుకోండి. మీరు స్వయంగా మేల్కొని మంచి ఆలోచనలతో మీకు కావాల్సిన దాన్ని ఆకర్షించండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, సమృద్ధిగా ఉన్నాను, నా చుట్టూ అపారమైన ప్రేమ ఉంది అని అనుభూతి ద్వారా పొందవచ్చు. దాని వలన విశ్వం మీకు అనుకూలంగా మారుతుంది. మీ భావాలకు తగినట్టు స్పందిస్తుంది. ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? బాగా ఆలోచించి మీ భావాలపై దృష్టి పెట్టాలి. సంతోషంగా లేకపోతే సంతోషంగా ఉండటానికి ట్రై చేయాలి. ఒక చిరునవ్వు నవ్వండి. మీ ఆలోచనలు, మీ భావాలే మీ భావి జీవితాన్ని సృష్టిస్తాయి. గురుత్వాకర్షణ శక్తి లాగానే ఆకర్షణ సిద్ధాంతం ఎప్పుడూ తప్పు చేయలేదు. మీ దగ్గరికి వస్తే అది మీరు తెలుసో తెలియకో మీ వైపు లాక్కున్నారు. కానీ మనసారా స్వీకరిస్తే దాని ప్రభావం ఎంతో అద్భుతంగా ఉంటుంది. దేనినైనా మార్చే శక్తి మీకు ఉంది. ఎందుకంటే ఆలోచనలను ఎంపిక చేసేది, భావాలకి అనుభూతి చెందేది మీరే గనుక. మీకు నిరాశ కలిగినప్పుడు మంచి ఆలోచనలతో పోగొట్టుకోవచ్చు, అనుభూతి ద్వారా పొందవచ్చు. దాని వలన విశ్వం మీకు అనుకూలంగా మారుతూ మిమ్మల్ని ఎప్పటికీ మరిపిస్తుంది. మనసారా స్వీకరిస్తే దాని ప్రభావం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీకు బాధ అనిపించినప్పుడు ఒక చక్కటి పాట పెట్టుకుని వినండి. ఏదైనా అందమైన దాని గురించి కానీ, ప్రేమించిన వ్యక్తి గురించి కానీ, లేదా ఒక చిన్న పాప గురించి కానీ ఆలోచించి ఆ ఆలోచనలే మనసులో నింపుకొని దాని మీదే ధ్యాస పెట్టాలి. అది భావాలను మార్చేస్తుంది. మీరు బాగా నిస్సత్తువగా, దిగులుగా ఉన్నప్పుడు ఈ ఆలోచనలను తెరవండి. ఏదో ఒక దాని మీద మనసు లగ్నం చేయాలి. మీకు సంతోషకరమైన భావాలు కలిగే వరకు ఒకదాని తర్వాత ఒకటి ట్రై చేయాలి. ఫ్రీక్వెన్సీ మార్చుకునేందుకు ఒక క్షణం చాలా ఆనందంగా ఉండడం అనేది పెంపుడు జంతువులకు వర్తిస్తుంది. మీ పెంపుడు జంతువుల్ని ప్రేమించండి. జంతువులు అద్భుతమైనవి, ఎందుకంటే అవి మిమ్మల్ని ఉన్నతికి తీసుకెళ్ళగలవు. ఉదాహరణకి మీ పెంపుడు జంతువు అంటే మీకు ప్రేమ ఉంటే ఆ ప్రేమనే గొప్ప స్థితి మీ జీవితంలోకి గొప్ప స్థితికి తీసుకొస్తుంది. ఆలోచన, ప్రేమ కలిగితే తిరుగులేని ఆకర్షణ సిద్ధాంతాన్ని సృష్టిస్తాయి. ఈ విశ్వంలో ప్రేమ కన్నా శక్తివంతమైనది ఇంకేదీ లేదు. ప్రేమ అనే భావం మనం ప్రసరింపజేసి ప్రకంపనలన్నింటిలోకి పైస్థాయికి చేరింది. ప్రతి ఆలోచనని మనం ప్రేమలో ముంచెత్తగలిగితే, ప్రతిదాన్ని, ప్రతి ఒక్కరిని ప్రేమించగలిగితే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. మనం ఒకరి గురించి చెడుగా ఆలోచిస్తే అలాంటి ఆలోచనలు తిరిగి వచ్చి మనకి హాని కలిగిస్తాయి. అదే మీరు ప్రేమతో కూడిన ఆలోచనలు చేస్తే మీకే మంచి జరుగుతుంది. అందుకే మీరు ఎంత ఎక్కువ ప్రేమని అనుభవిస్తే అంత హై ఫ్రీక్వెన్సీలో ఉంటారు. మీలోని శక్తిని కూడా అంత ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు. నిజంగా మీరు మీ ఆలోచనలు, భావాలను అర్థం చేసుకుంటూ మీ ఆధీనంలో ఉంచుకోగలిగితే నిజమైన అద్భుతమైనవి సృష్టించుకోగలరు. మీకు తెలుసు, విశ్వం స్నేహంతో నిండి ఉంది. ఇది ఒక వైభవోపేతమైన ప్రపంచం. నేను చేసే ప్రతి పనిలో ఈ విశ్వం నాకు మద్దతు ఇస్తోంది. ఎన్నో మంచి విషయాలను నా వైపుకు ఆకర్షిస్తుంది. నా అవసరాలన్నింటినీ తక్షణం తీరుస్తుంది అని తెలుసుకోండి. ఈ రహస్యాన్ని తెలుసుకొని మీ జీవితానికి అన్వయించుకోండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మిమ్మల్ని సృష్టించుకునేది మీరే. కోరుకున్న జీవితం మీ చేతుల్లోనే ఉంది. అందుకు ఆకర్షణ సిద్ధాంతం ఒక్కటి. మీ జీవితం ఇంద్రజాలంగా మారిపోతుంది. ఆనందమయ జీవితానికి, మీలోని ఆత్మశక్తికి స్వాగతం పలకండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.